హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల 10 కీలకమైన డిమాండ్స్ ఇవే ఈ దీపావళి పండుగకైనా అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు తమ దీర్ఘకాల డిమాండ్ల సాధన కోసం పట్టుదలతో పోరాడుతున్నారు. ఈ దీపావళి పండుగకైనా ప్రభుత్వం తమ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని వారు ఆశిస్తున్నారు. సో వారి 10 కీలకమైన డిమాండ్లు వివరంగా అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా బోధనేతర పనుల బహిష్కరణ. ఉపాధ్యాయులు ప్రధానంగా బోధనపై దృష్టి సాధించేలాగా చూడాలి. బోధనేతర పనులు, పరిపాలనా పనులు ఉపాధ్యాయులపై అదనపు భారాన్ని మోపుతున్నాయని, ఇది వారి విద్యా నాణ్యతను ప్రభావితం చేస్తోందని ఉద్యోగులు అయితే వాదిస్తున్నారు. సో అన్ని రకాల బోధనేతర పనులకు బహిష్కరిస్తున్నట్టుగా ఈ మేరకు వారు ప్రకటించారు. ఇది ప్రభుత్వానికి తమ నిరసనను తెలియజేయడానికి ఒక ముఖ్యమైన అడుగుగా భావించవచ్చు. పాఠాలు చెప్తాం, పిల్లలకు భోజనం పెడతాం, కానీ బోధనేతర పనులు చేయమంటున్నారు. ఈ డిమాండ్స్ ఉద్యోగుల, ఉపాధ్యాయుల ప్రధాన కర్తవ్యాన్ని స్పష్టం చేస్తోంది. విద్యార్థులకు పాఠాలు బోధించడము, మధ్యాహ్న భోజనం పథకాన్ని పర్యవేక్షించడం వంటి ప్రధాన పనులు కొనసాగిస్తామని, అయితే ఇతర పరిపాలన మరియు బోధనేతర పనులు నిరాకరిస్తామని వారు తెలియజేస్తున్నారు. దీని ద్వారా విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయుల పాత్రను పునర్నిర్వచించాలని వారు కోరుకుంటున్నారు. విద్యాశక్తి వంటి కొన్ని ప్రభుత్వ కార్యక్రమాలు ఉపాధ్యాయులకు అదనపు భారాన్ని కలిగిస్తున్నాయని, అవి వారి బోధన సమయాన్ని తగ్గిస్తున్నాయని ఉపాధ్యాయ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అందువల్ల విద్యాశక్తి కార్యక్రమాన్ని బహిష్కరించాలని వారు నిర్ణయించుకున్నారు. ఇది ప్రభుత్వ విధానాలపై వారి నిరసనను వ్యక్తం చేస్తుంది. GST 2.0 వంటి రాజకీయ కార్యక్రమాలు పాఠశాలల్లో జరగనివ్వమంటున్నారు. పాఠశాలలు విద్యా బోధనకు మాత్రమే పరిమితం కావాలని, రాజకీయ లేదా ప్రభుత్వ ప్రచారాల కార్యక్రమాలకు వేదిక కాకూడదని ఉద్యోగులు బలంగా కోరుతున్నారు. GST 2.0 వంటి కార్యక్రమాలు విద్యార్థులపై లేదా ఉపాధ్యాయులపైన రాజకీయ ప్రభావం చూపుతాయని వారు ఆందోళన చెందుతున్నారు. ఇక బోధనేతర పనుల బహిష్కరణపై జిల్లా కలెక్టర్లకు మరియు డిఈఓలకు మెమొరాండం. తమ బోధనేతర పనులు బహిష్కరించాలనే నిర్ణయాన్ని అధికారికంగా తెలియజేయడానికి ఈ నెల 10వ తేదీన జిల్లా కలెక్టర్లు మరియు విద్యాశాఖకు డిఈఓ మెమొరాండం సమర్పించాలని ఉద్యోగులు తీర్మానించారు. ఇది వారి నిరసనను అధికారికంగా నమోదు చేయడానికి మరియు ప్రభుత్వ దృష్టిని ఆకర్షించడానికి ఉద్దేశించబడింది. సిపిఎస్పై సరైన నిర్ణయం చేయకుంటే మరొక బీఆర్టీఎస్ ఉద్యమం తథ్యం. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను పునరుద్ధరించాలని ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం దీనిపై స్పష్టమైన మరియు అనుకూలమైన నిర్ణయం తీసుకోకపోతే గతంలో జరిగిన బీఆర్టీఎస్ ఉద్యమం వంటి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరిస్తున్నారు. వెంటనే 12వ పీఆర్సీ చైర్మన్ను నియమించాలి. 12వ వేతన సవరణ సంఘం పీఆర్సీని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ను వెంటనే నియమించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగుల వేతన సవరణలు సకాలంలో జరగడం వారి హక్కు అని, ఈ విషయంలో జాప్యం చేయడం వల్ల ఆర్థికంగా నష్టపోతున్నారని వారు వాదిస్తున్నారు. వెంటనే 30% మధ్యంతర భృతి ప్రకటించాలి. ప్రభుత్వం 30% ఐఆర్ను ప్రకటించాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఇది వేతన సవరణలు పూర్తయ్యే వరకు ఉద్యోగులకు కొంత ఆర్థిక ఉపశమనాన్ని అందిస్తుంది. పెరిగిన ధరలకు అనుగుణంగా జీవన వ్యయాన్ని తట్టుకోవడానికి ఇది అవసరమని వారు వాదిస్తున్నారు. అన్ని రకాల ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలి. ఉద్యోగులకు చెల్లించాల్సిన అన్ని రకాల ఆర్థిక బకాయిలు, పెన్షనర్ల బకాయిలు, డిఏ బకాయిలు, సవరణలు బకాయిలు మొదలైన వాటిని ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ బకాయిలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని, వాటిని చెల్లించకపోవడం వల్ల ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం స్పందించకుంటే ప్రత్యక్ష పోరుబాటకు ఉపాధ్యాయులు సిద్ధంగా ఉండాలి. పైన పేర్కొన్న డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలను చేపట్టడానికి ఉపాధ్యాయులు సిద్ధంగా ఉండాలని ఉద్యోగ సంఘాల పిలుపునిస్తున్నాయి. తమ హక్కుల సాధన కోసం ఎలాంటి పోరాటానికైనా వెనకాడబోమని ఇది స్పష్టం చేస్తోంది. ఈ డిమాండ్లు AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ప్రస్తుత ఆర్థిక మరియు వృత్తిపరమైన సమస్యలను ప్రతిబింబిస్తాయి. ఈ దీపావళి నాటికైనా ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటుందనైతే వారు ఆశిస్తూ ఉన్నారు.